ఈరోజు దేవుని మాట హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం. పన్నెండు. అందరూ నన్ను తెలుసుకుందురు, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకం చేసుకొననని ప్రభు సెలవిచ్చున్నాడు. ఇక్కడ పదకొండవ వచనం చివరి లైన్లో అందరూ నన్ను తెలుసుకుందురు. ఎవరిని? దేవాది దేవుణ్ణి, మనం సృష్టించిన సృష్టికర్తను తెలుసుకోవడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా దేవుని తెలుసుకొని దేవుని యొక్క దేవుని ప్రేమిస్తూ దేవుని అడుగుజాడలో నడిచి నడిచే కనికరంను బట్టి, ఆయన చూపిన కనికరంను బట్టి దేవుడు ఏం చేస్తాడంట? ఆయనే కనికరించి రక్షించాడు. ఆయన తెలుసుకునే కృపను అనుగ్రహించాడు. ఆయనను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చాడు. ఆయన అంత గొప్ప కార్యం చేసి ఇంకేం చేస్తున్నాడు దేవుడు? వారి పాపములను, నేను వారి దోషముల విషయమై దయగలిగి, నేను వారి దోషముల విషయమై దయగలిగి. దోషములు మనలో ఎవరికి దోషం లేకుండా ఉంది? పాముకు తలలో మాత్రమే ఉంటుంది విషం. అలాగే ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క రకంగా ఉంటుంది విషం. మరి ఇలాగా విషం కలిగి ఉంటాయి. మరి మానవునికి ఈ యొక్క తెలుగు పుస్తకంలో ఉంది కదా, మానవునికి ఏంటంట నిలువెత్తు అంటే ఏంటి? తలెంట్రుకల నుంచి అరికాలు వరకు విషమే. మరి ఈ విషముతో నిండుకున్న మన మనము ఎలా ఉన్నాము? దోషము. దోషం అంటే విషమే. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకం చేసుకొనని ప్రభు సెలవిచ్చున్నాడు. ఒకప్పుడు మనం కూడా దోషము చేత, పాపం చేత కప్పబడి నరకానికి ఆహూతులమైన మనల్ని దేవుడు కనికరించి ఏం చేశాడు? జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క ప్రియకుమారుని లోకానికి పంపించడం జరిగింది. సిలువలో కార్చిన రక్తం ద్వారా మనకు విడుదల కలిగింది. మనము ఎంతో నెమ్మదిగా ఆయన ఆయన త్రోవలో నడుస్తూ ఆయన కృపను పొందుకొని ముందుకు సాగిపోతున్నాము. అయితే దేవుడు ఏమని చెప్తున్నారు? అందరూ నన్ను తెలుసుకుందరు. ఇక్కడ ఎవ్వరూ విడిచిపెట్టడం జరగలేదు, అందరూ తెలుసుకుంటారంట ఆయన్ని. నేను వారి దోషం విషయమై దయగలిగి, దేవుడు దయ కలిగి, దయమ దయామయుడు దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకం చేసుకొననని ప్రభు సెలవిచ్చున్నాడు. ఇక ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడంట ఆయన.
ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడా? జ్ఞాపకం చేసుకోనని చెప్తున్నాడు. మరి ఆ పరలోక స్వాస్థ్యమును పొందుకునే కృపను అనుగ్రహిస్తానని చెప్తున్నాడు ఆయన. మరి అంత గొప్ప దేవుడు అంత మంచి మాట నీకు చెప్తే మరి నువ్వు ఏం చేస్తున్నావు, నేనేం చేస్తున్నా? మనం కూడా ఆయన ఇచ్చిన మాట ఆయన నెరవేర్చుకునే దేవుడు కాబట్టి మనం కూడా ఆయన తెలుసుకున్నాం అనుకు అనుకుంటున్నాం. మనం కూడా ఎప్పుడూ ఆయన త్రోవలోనే ఉండాలి, ఆయన వెలుగులోనే ఉండాలి, ఆయన యొక్క కృపను పొందుకొని ముందుకు సాగిపోతూ ఉండాలి. ఇప్పుడు ఏదైనా వెలిగించినప్పుడు కొద్దిగా వస్తుంది మంట, ఆ తర్వాత ఏమవుతుంది? పెద్దదిగా అవుతుంది. పెద్దదయ్యే మంట పెద్దదయ్యే కొద్దీ వెలుగు ప్రకాశంగా ఉంటుంది. అదే రీతిగా మనం దేవునిలో ఉన్నప్పుడు ఒకప్పుడైతే కొద్దిగా అనుభవం కలిగిన వారం, ఇప్పుడైతే రోజు రోజుకు అనుభవంలోకి, దృఢమైన అనుభవంలోకి వెళ్తున్న మనమందరము ఇంకా దృఢంగా, ఇంకా ఆ వెలుగులో ప్రకాశించడానికి మనం ఏం చేయాలి? వెలుగుమయమైన దేవుణ్ణి చూస్తూ ఆ త్రోవలో నడుస్తూ, వేరొక త్రోవ వేరొక త్రోవ చూడకూడదు. ఈ లోకంలో మనుషులు ఏం చేస్తారు? దేవుని ఎరగని వారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ఎరగని వారు, మీరు కాదు. వారు ఇంకొక త్రోవ ఇంకొక త్రోవ వైపు చూస్తూ ఉంటారు. ఒకసారి దేవుని త్రోవ చూస్తారు, ఒకసారి చీకటి త్రోవ చూస్తారు, ఒకసారి వెలుగులో ఉంటారు, ఒకసారి చీకటిలో ఉంటారు. మనం ఆ రీతిగా కాకుండా దేవుని త్రోవలో, వెలుగైన దేవుని త్రోవలో వెలుగు వైపు చూస్తూ ముందుకు సాగిపోతే ఆ కృపామయుడు ఏం చేస్తాడు? ఆ పరలోకపు స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహించే భాగ్యాన్ని మనకి అనుగ్రహి అనుగ్రహిస్తాడు. ఈ యొక్క ఆ స్వాస్థ్యం కొరకు మనము ఎలా చేయాలి? యుద్ధోపకరణములు ధరించుకొని మనము ఎలా ఉండాలి? ఆయన వచ్చినప్పుడు మనం కూడా ఎత్తబడడానికి సన్నద్ధులమై ఉండాలి, సిద్ధంగా ఉండాలి. ఈ రీతిగా మనము ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోదాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవా, నువ్వు జాలిగల దేవుడు అయ్యా. మమ్మల్ని రక్షించడమే కాకుండా దయకలిగి మా పాపాలని క్షమించి ప్రభు నాయన పరలోక స్వాస్థ్యమునకు అర్హులుగా చేసావయ్యా. ఆ అర్హతను పోగొట్టుకోకుండా ప్రభా, దినదినము ప్రభా నీ కృపలో నీ దయలో తండ్రి ఉండి ప్రభా నువ్వు ఇచ్చే స్వాస్థ్యాన్ని పొందుకునే కృపను మా అందరికి అనుగ్రహించండి. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్.